టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం.
కొమ్ము సురేష్, నాది స్టీల్పేట రామచంద్రపురం. నేను ఎంఆర్పిఎస్ నాయకుడిని. ఈరోజు క్రిస్మస్ సందర్భంగా ఎంతోమంది రామచంద్రపురం టౌన్లో అనాథులు రామచంద్రపురం అరుగుల అరుగుల మీద పడుకోవడం, రాత్రుల కాల సమయంలో చలితో వణుకుపోతున్న వారిని చూసి చలించి ఏం చేయాలనేటువంటి ఆలోచన కలిగి మరి ఒక దాతనే అడగడం జరిగింది. రాజమండ్రి కొమ్ము తాళేశ్వరరావు గారు, రిటైర్డ్ డిప్యూటీ జైలర్ అయినటువంటి కొమ్ము నా తాళేశ్వరరావు గారు సహకారంతో ఈ యొక్క దుప్పట్లు మరి కొనడం, ఎంతో మందికి రామచంద్రపురం టౌన్లో మరి చలితో వణుకుతూ మరి అరుగుల మీద పడుకున్న వారిని ప్రతి ఒక్కరికి కూడా ఆ దుప్పట్లో మరి కప్పడం, కప్పి వాళ్ళని మరి మంచిగా మరి చలి అనేటువంటిది లేకుండా చేయడం అనేటువంటిది చాలా మందికి మేము చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మరి పలివెల నూకరాజు గారు, అలాగే కొమ్ము సురేష్ గారు, మరి అలాగే జిత్తుగా వీర వెంకట సత్యబాబు గారు, లంక మీనా గారు, మరి తదితరులు చాలా మంది కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం కూడా జరిగింది. ఇటువంటి మరి ఎన్నో మరి అనాథులకి మంచి సహకారాలు కూడా అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.